చాడ్ ఒక విచిత్రమైన పేరు అనిపించవచ్చు, కానీ ఇది నిజంగా చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. ఆఫ్రికా ఖండంలో మధ్య భాగంలో ఉన్న చాడ్ ప్రపంచంలో అత్యంత పేద దేశాల్లో ఒకటైన దాని చరిత్ర, భౌగోళికం, సంస్కృతి మరియు ప్రజల నిజంగా మనసు దోచేలా ఉంటారు. చాడ్ దేశం పంతొమ్మిది వందల అరవైలో ఫ్రాన్స్ నుండి స్వతంత్రం పొందింది. అప్పటి నుంచి ఈ దేశం అనేక రాజకీయ కలతలు, అంతర్గత యుద్ధాలు మరియు అభివృద్ధి సమస్యలతో పోరాడుతూ ఉంది. ఈ వీడియోలో మనం చాడ్ దేశ భౌగోళిక నిర్మాణం, ఎడారులు, సరస్సులు, పర్వతాలు, ప్రాచీన చరిత్ర మరియు ఆధునిక రాజకీయాలు, చాడ్ ప్రజల జీవనశైలి, భాషలు, సాంప్రదాయాలు, ఆర్థిక వ్యవస్థ మరియు చమురు వ్యవసాయం మరియు పేదరికం, చాడ్ దేశం ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏమిటి, నిరుద్యోగం, విద్య, ఆరోగ్యం మరియు మరిన్ని కొన్ని విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాడ్ దేశం. చాడ్ యొక్క భౌగోళిక స్థితి మనం గమనించినట్లయితే ఇది ఒక ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి ఒక దేశం. ఇది ఆఫ్రికా ఖండంలో మధ్య భాగంలో ఉంటుంది. ఈ దేశానికి ఉత్తరాన లిబియా, తూర్పున సూడాన్, దక్షిణాన సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్, పడమరన క్యామరూన్, అదేవిధంగా నైజర్ దేశాలు ఉంటాయి. ఇది భూటాన్ ఒక భూభాగ పరంగా చూస్తే పన్నెండు లక్షల ఎనభై నాలుగు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది. అంటే మన భారతదేశం కన్నా కొంచెం తక్కువ, కానీ జనాభా మాత్రం తక్కువే. దాదాపు పదిహేడు కోట్ల మంది మాత్రమే ఉంటారు. చాడ్ దేశం ఉత్తర భాగానికి సహారా ఎడారి విస్తరించి ఉంటుంది. ఇక్కడ చాలా పొడి వాహార వాతావరణం కలిగి ఉంటుంది. ఇక్కడ వేడి కూడా ఉంటుంది. ఈ ప్రాంతంలో దాదాపు వర్షం పడదు. ఇది నివాసానికి అనుకూలమైనటువంటి స్థలంగా చెప్పలేము, ఎందుకంటే జనాభా చాలా తక్కువగా ఉంటుంది. ఎడారిలో మీరు ఒయాసిస్, ఖర్జూరపు చెట్లు, చిన్న చిన్న వృక్షాలు మనం చూస్తూ ఉండవచ్చు. ఇక ఉత్తరానికి సహారా ఉంటే మధ్య చాద్లో సాహెల్ అనే మధ్య మధ్యాంతర వాతావరణపు ప్రాంతం ఉంటుంది. ఇది ఎడారికి పచ్చని భూమికి మధ్య వలె ఉంటుంది. అంటే సహా సవర్ణ భూమిగా చెప్పవచ్చు. ఇక్కడ కొంతమేర వర్షాలు పడుతూ ఉంటాయి. వ్యవసాయం, పశుపోషణ జరుగుతూ ఉంటుంది. దక్షిణ చాద్ ప్రపంచంలో సవన్నా మరియు పచ్చని అడవులతో నిండి ఉంటుంది. ఇక్కడ నుంచి మంచి వర్షపాతం ఉంటుంది. ఇది వ్యవసాయం, జనావాసానికి అనుకూలంగా ఉంటుంది. చాద్లో ఎక్కువ మంది ప్రజలు ఇక్కడే నివసిస్తూ ఉంటారు. చాద్ దేశానికి పేరు ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి జలాశయం ఏదైనా ఉందంటే అది చాద్ సరస్సుగా చెప్పవచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద సరస్సుల్లో ఒకటి చాద్ సరస్సు. కానీ గత కొన్ని శతాబ్దాల్లో ఈ సరస్సు పరిమాణం చాలా తగ్గిపోయింది. గాలి ఉష్ణోగ్రత, నీటి వినియోగం అధికం కావడం వల్ల ఇది నైజర్, నైజీరియా, క్యామరూన్ మరియు చాద్ దేశాలకు నీటి వనరుగా పనిచేస్తూ ఉండేది.
చాడ్ దేశం ఉత్తర భాగంలో తిబెస్టి అనే పర్వత శ్రేణి ఉంటుంది. ఇది వాల్కనిక్ పర్వతాలు అంటే అగ్నిపర్వతాల నుంచి ఏర్పడినవి. ఇక్కడ చాడ్ దేశంలో అత్యధిక ఎత్తైనటువంటి పర్వతం ఏదైనా ఉందంటే ఎమికెస్సి. ఇది దాదాపు మూడు వేల నాలుగు వందల నలభై ఐదు మీటర్ల ఎత్తు ఉంటుంది. చాడ్ దేశం వాతావరణ విషయంలో మూడు రకాలుగా ఉంటుంది. ఉత్తర భాగంలో ఎడారి వాతావరణం చాలా వేడి పొడిగా ఉంటుంది. మధ్య వాతావరణం అంటే మధ్య భాగంలో ఇక్కడ వాతావరణం సాహెల్ వాతావరణంగా ఉంటుంది, కొంచెం వర్షపాతం ఉంటుంది. దక్షిణ భాగంలో సవన్నా వాతావరణం ఉంటుంది, ఎక్కువగా వర్షాలు పడతాయి, పచ్చని ప్రాంతాలుగా ఉంటాయి. సగటుగా చా చాడ్ దేశం చాలా వేడిగా ఉంటుంది. వేసవుల్లో ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకి దాటిపోతాయి. కాగా వర్షాలు మాత్రం చాలా విరళంగా, ముఖ్యంగా జూన్ నుండి సెప్టెంబర్ మధ్య పడుతూ ఉంటాయి. ఒకప్పుడు చాద్ సరస్సు ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద సరస్సుగా ఉండేది. ఇప్పుడు అది దాదాపు తొంభై శాతం వరకు చిన్నదైపోయింది. ఇది వాతావరణ మార్పుల కారణంగా జరిగినటువంటి విషయంగా చెప్పవచ్చు. చాద్ యొక్క చరిత్ర చూసుకుంటే సహారా ఎడారి ఎప్పటికీ బాగా పొడిగా ఉన్న దాదాపు ఏడు వేల సంవత్సరాల క్రితం ఇది ఒక పచ్చని ప్రదేశం. చాద్ ప్రాంతంలో ఉన్న పురాతన శిలాయుగ చిత్రాలు, గృహ నిర్మాణాలు ఇలా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ సావో సివిలైజేషన్ అనేది ఇక్కడ ప్రారంభమైంది. అయితే ఈ ప్రాంతంలో సావా అనే ప్రాచీన నాగరికత ఉండేది. ఇది ఆరవ శతాబ్దం నుండి ప్రారంభమైంది. ఇది జీలాజిల్ పట్టణం అంటే లేక్ చాద్ దగ్గర ఉన్నటువంటి పట్టణం. ఇది చుట్టూ అభివృద్ధి చెందినటువంటి పట్టణంగా చెప్పవచ్చు. వారు లోహ పనితనం, తాళాలు, చెక్క మరియు సైనిక సామాగ్రిలో ప్రసిద్ధి చెందారు. ఇక మిడైవల్ కింగ్డమ్స్ అనేటివి చాలా గొప్ప ప్రాతినిధ్యాన్ని వహించాయి. చాద్లో మిడైవల్ కాలంలో కొన్ని సామ్రాజ్యాలు, శక్తివంతమైన రాజ్యాలు ఏర్పడ్డాయి. కానెంబోర్ను సామ్రాజ్యం తొమ్మిదవ శతాబ్దం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు ప్రభావవంతంగా కొనసాగింది. బాగ్మిర్మి రాజ్యం పదహారవ శతాబ్దంలో ఏర్పడింది. వాదాయి సామ్రాజ్యం తూర్పు చాద్లో స్థాపించబడింది. ఈ సామ్రాజ్యాలు ఇస్లాం మతాన్ని స్వీకరించాయి మరియు ట్రేడ్ ద్వారా ఉత్తర ఆఫ్రికాలో సంబంధాలు కొనసా కొనసాగించడం జరిగింది. ఒకానొక సమయంలో చాద్ ప్రాంతం ముస్లిం ప్రపంచంలో ఒక భాగంగా ఉండేది. పంతొమ్మిదవ శతాబ్దంలో చివరిలో ఫ్రెంచ్ వారు ఆఫ్రికాలో వలసలు స్థాపించడం ప్రారంభించారు. పంతొమ్మిది వందలలో ఫ్రాన్స్ చాద్ను తమ వలస దేశంగా ప్రకటించింది. చాద్ ఫ్రెంచ్ ఈక్వటోరియల్ ఆఫ్రికా అంటే ఫ్రెంచ్ మధ్య భాగంగా ఉండేది. ఈ కాలంలో చాద్ ప్రజలు అనేక శ్రమలు ఎదుర్కొన్నారు. బలవంతపు కార్మిక వ్యవస్థలు, విద్యాపరమైనటువంటి అణిచివేత మరియు స్థానిక నాయకుల హక్కుల తొలగింపు వంటివి ఇక్కడ చూసాము.
చాద్ పంతొమ్మిది వందల అరవైలో ఫ్రాన్స్ నుండి స్వతంత్రం పొందింది. ప్రథమ ప్రధానమంత్రి ఫ్రాన్సోయిస్ టొంబెల్ బాయి. ఆయన పాలన పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు కొనసాగించబడడం జరిగింది. కానీ మిలిటరీ కూ ద్వారా ఆయన హత్య చేయబడ్డారు. తద్వారా చాద్ దేశం స్వతంత్రం పొందిన తర్వాత కూడా శాంతిగా ఉండలేదు. పంతొమ్మిది వందల డెబ్బైలలో దక్షిణ మరియు ఉత్తర చాద్ మధ్య తీవ్రమైన గందరగోళం మొదలైంది. ఇస్లామిక్ గ్రూపులు, రెబల్ గ్రూపులు ప్రభుత్వంపై తిరుగుబాట్లు చేయడం మొదలుపెట్టారు. హిస్సేనే హెబ్రే అనే అధికారి దేశాన్ని బలవంతంగా స్వాధీనం చేసుకున్నాడు. ఆయన పాలన సమయంలో మానవ హక్కుల ఉల్లంఘనలు విపరీతంగా జరిగాయి. వేలాది మంది నిర్దోషులను హత్య చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో హబ్రేను ఓడించి ఇద్రిస్ డెబీ అధ్యక్షుడయ్యాడు. ఆయన సుదీర్ఘకాలం పాటు పాలించాడు. రెండు వేల ఇరవై ఒకటిలో చాద్ రెబల్స్తో జరిగినటువంటి యుద్ధంలో ఆయన చనిపోయారు. తర్వాత ఆయన కుమారుడు మహమ్మద్ డెబీ మర్యాద పూర్వకంగా ప్రమాణం చేసి ఇక్కడ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. దీనిపై అంతర్జాతీయ స్థాయిలో విమర్శలు కూడా వచ్చాయి. ఇప్పటికీ చాద్లో ప్రజాస్వామ్యం సరైన రీతిలో లేదు. సైనిక పాలన, రాజహింస, అదేవిధంగా మతపరమైనటువంటి గొడవలు ఇక్కడ ఎక్కువగా చూడవచ్చు. హిస్సేనే హబ్రే అనేది చరిత్రలో అరుదైన సంఘటనగా చెప్పవచ్చు. ఒక మాజీ అధ్యక్షుడిని మానవ హక్కుల ఉల్లంఘనపై అంతర్జాతీయ కోర్టు శిక్షించడం జరిగింది. ఇకపోతే రాజకీయ వ్యవస్థ మరియు పరిపాలన అనేది ఎలా ఉంటుందంటే చాద్ దేశంలో చాద్ ఒక ప్రెసిడెన్షియల్ రిపబ్లిక్గా ఉంటుంది. రాష్ట్రాధిపతి అంటే ప్రెసిడెంట్ దేశానికి అధికారం కలిగినటువంటి ప్రధాన నాయకుడిగా ఉంటాడు. అతను ప్రభుత్వం, సైన్యం మరియు ఇతర రంగాల్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటాడు. చాద్ దేశానికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో తాజాగా రా రాజ్యాంగం ఏర్పడింది. అంటే రీసెంట్ టైంలోనే రాజ్యాంగం ఏర్పరచుకోవడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య అంశాలు, మానవ హక్కులు, ఎన్నికల విధానంపై కొన్ని విషయాలను లేవనెత్తుతూ వచ్చాయి. కానీ సైనిక ఉత్కంఠలు, రెబల్ గ్రూపుల మధ్య పోరాటాలు రాజ్యాంగం ప్రకారం పాలన జరగడానికి అడ్డంకులుగా మారిపోయాయి. చాద్ దేశానికి సైనిక తిరుగుబాట్లు చాలా సాధారణం. అనేక సార్లు అధ్యక్షులను సైనిక బలవంతపు చర్యల ద్వారా మార్పిడి చేశారు. రెబల్ గ్రూపులు ముఖ్యంగా ఉత్తర మరియు తూర్పు ప్రాంతాల్లో ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఇద్రిస్ డెబీ పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు అధ్యక్షుడిగా పాలించాడు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో తిరుగుబాటు సమయంలో మరణించాడు. తన మరణం తర్వాత ఆయన కుమారుడు మహమ్మద్ డెబీ ఒక సైనిక కౌన్సిల్ ద్వారా ఎన్నిక కావడం జరిగింది. తద్వారా అధికారంలోకి కూడా వచ్చాడు. చాద్ అనేక సార్లు సూదాన్లో జరుగుతున్నటువంటి యుద్ధాలకు మరియు సరిహద్దు సమస్యలకు పాల్పడింది. అమెరికా, ఫ్రాన్స్ మరియు ఇతర దేశాలతో సైనిక సహకారం, సహాయం కూడా ఉంది. చాద్ ఆఫ్రికన్ యూనియన్ మరియు అంతర్జాతీయ సంస్థల్లో కూడా సభ్యుడిగా ఉంది. అదేవిధంగా యుఎన్ మెంబర్గా కూడా కొనసాగుతుంది. రాజకీయ వ్యవస్థలో అస్థిరత అనేది ప్రధాన సవాలుగా ఇక్కడ చూడవచ్చు. చాడ్ దేశంలో జరిగిన సైనిక తిరుగుబాట్లు పదికి మించి ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా సైనిక తిరుగుబాట్లు జరుగుతూ ఉంటాయి. ఇది ఒక రికార్డు స్థాయి విధంగా చెప్పవచ్చు. చాడ్ దేశం చాలా అద్భుతమైనటువంటి దేశంగా కూడా కొనసాగుతూ ఉంది. ఇప్పుడిప్పుడు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ ఉంది చాడ్ దేశం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.